ఈ మౌనికకు అసలు ట్రీట్మెంట్కి ఏ మందు వాడాలో కూడా తెలియదు. हाँ, पंद्रह दिन जल जल कर इतना जल गया मेरा फेस, उतना जल गया, बाहर निकलने को नहीं हुआ मालूम. నమస్తే అండి, నా పేరు పద్మ, నేను టీచర్ జాబ్ చేస్తాను. సో నేను వీడియోలో చూసి ఇక్కడికి వచ్చాను. మౌనిక మేడం అనే ఒక అమ్మాయి నాతోటి మేనేజర్ అంట, ఆమె డాక్టర్ కాదు. ఫస్ట్ నాకు ఫేస్కి ఇంజెక్షన్ ఇప్పించిందండి. సో మొత్తం ఫేస్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. సో నేను మళ్ళీ టూ టైమ్స్ వస్తే మళ్ళీ పీల్ చేశారు, సెక్స్ కా సక్సెస్ కాలేదు. సో మళ్ళీ నేను అమౌంట్కి ఇట్లా అడిగితే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటుంది, అసలు రెస్పాండే అవుతలేదు, ఫోన్ కూడా ఇస్తలేదు, ఫోన్ నెంబర్ కూడా ఇస్తలేరు, ఆ స్టాఫ్ కూడా ఇస్తలేరండి. చాలాసార్లు ఇప్పుడు అసలు కాల్ కూడా చేస్తలేదు. ట్వంటీ వన్ థౌజండ్ కట్టించుకుంది నాతోటి. ఇక్కడ కొండాపూర్ వెళ్ళాము, ఊర్లో వెళ్తే ఇక్కడికి వెళ్ళా, ఇక్కడ రండి, ఇక్కడ మీకు దగ్గర అవుతారని ఇక్కడ పంపించేసారు. సో ఇక్కడ కూడా అసలు ఏమి ట్రీట్మెంట్ అయింది కానీ అసలు తక్కువ కాలేదు. మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను సార్ నేను. మొత్తం అమౌంట్ నా దగ్గర దగ్గర సెవెంటీ వరకు నాకు అమౌంట్ ఖర్చు అయిందండి. నా మనీ నాకు కావాలి ఎట్టి పరిస్థితుల్లో.
ఫెసైల్ క్లినిక్ మీద మనకు కంప్లైంట్స్ రావడం జరిగింది. దాంట్లో ఇద్దరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో అనా దా వాళ్ళని పిలిపించుకొని, మేనేజ్మెంట్ వాళ్ళని పిలిపించుకొని కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. పిలిపించుకొని కూడా ఎక్స్ప్లెనేషన్ అడగడం జరిగింది. సో వాళ్ళు చెప్పిన ప్రకారం నలుగురు కలిసి మనకు టీమ్ లాగా ఉన్నాము. దాంట్లో ముగ్గురు నాన్ మెడికల్ ఉన్నారు, ఒకరు మెడికల్ ఎంబీబీఎస్ డాక్టర్ రిజిస్ట్రేషన్ ఉంది. ప్లస్ డాక్టర్ మేఘనా అని కూడా డెర్మటాలజిస్ట్ రిజిస్ట్రేషన్ ఉంది. తనది సర్టిఫికెట్స్ ప్రొడ్యూస్ చేస్తాము అని చెప్పారు. దాని ప్రకారం మేమేమి అడిగామంటే తనకు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వమని చెప్పాం. సో పేషెంట్స్ కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి డాక్టర్ మేఘనా రెస్పాన్సిబుల్ ఆ క్లినిక్కి. సో డెర్మటాలజీ నడిపే క్లినిక్ అది, నాన్ మెడికల్ పీపుల్ నడపకూడదు. సో తను డిక్లరేషన్ ఇస్తా, తన సర్టిఫికెట్స్ కూడా ప్రొడ్యూస్ చేస్తా అన్నది. సో మేము వెయిట్ చేస్తున్నాము. ఈరోజు కూడా అడిగాము, ప్రొడ్యూస్ చేస్తా అన్నది. ఇది ఈ విషయంలో మేము మెడికల్ కౌన్సిల్ వాళ్ళ హెల్ప్ తీసుకొని కోఆపరేటివ్గా ఆ క్లినిక్పై చర్యలు తీసుకుంటాము. ఫోర్ డేస్ వెయిట్ చేస్తాము. ఈ ఆల్రెడీ త్రీ డేస్ అయిపోయింది. సో ఫోర్ డేస్ వెయిట్ చేసి మెడికల్ కౌన్సిల్ వాళ్ళని కూడా మేము సజెషన్స్ అడిగి దాని ప్రకారం ప్రొసీడ్ అవుతాము. ఇప్పుడు ఈ క్లినిక్స్ అనేటి ఇప్పుడు ఫేషియల్స్ అవ్వడం కానీ, ఇప్పుడు స్కిన్ కేర్ అవ్వడం కానీ, కాస్మెటిక్ పర్పస్ అవ్వడం కానీ చాలా మామూలుగా బాగా ఇంక్రీజింగ్ అయిపోయింది ట్రెండ్ ఇది. సో యాజ్ ఏ రూల్ ప్రకారము, ఎన్ఎంసీ రూల్ ప్రకారం కానీ, మన మెడికల్లో కూడా only dermatologist are authorized to do all these procedures. So non medical people తీసుకోకూడదు. సో మేము అందరు ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్స్ కూడా ఇదే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఆథరైజ్డ్ పర్సన్సే చేయాలి. ప్లస్ పబ్లిక్ కూడా వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు ఆథరైజ్డ్ కాదా అని చూసుకొని కూడా వెళ్ళడం మంచిది. సో ఇలాంటి క్లినిక్స్ ఉంటే మేము ఆల్రెడీ ప్రైవేట్ హాస్పిటల్కి టీమ్స్ కూడా వేసాము. Five teams five deputy division డివిజన్స్తో పాటు వేసాము. సో ఇలాంటివి ఉంటే కూడా మేము నోటీస్ ఇచ్చి సిఈఏ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ఏం చెప్తుందో దాని ప్రకారం మేము ప్రొసీడ్ అవుతాం.